ఇక మెగాస్టార్ చిరంజీవిని చిన్న నిర్మాతల బృందం కలిసింది. ఏలూరు సురేందర్ రెడ్డి, ఆచంట గోపీనాథ్, పల్లి కేశవరరావు, యలమంచిలి రవి, నట్టి కుమార్ చిరంజీవిని ఆయన నివాసంలో కలిశారు. సినీ కార్మికుల సమ్మె, చిన్న నిర్మాతల ఇబ్బందులపై చిరంజీవితో నిర్మాతలు చర్చించనున్నారు. అంతకుముందు నిర్మాత సి కళ్యాణ్ చిరంజీవిని కలిసి ఫెడరేషన్తో మాట్లాడిన అంశాల్ని చిరంజీవికి వివరించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి, చిరంజీవిని చిన్న నిర్మాతల బృందం కలిసినట్టుగా తెలుస్తోంది. ఈ చర్చలో ఎలాంటి అంశాలు వచ్చాయి?
సిద్ధు, ఈ రోజు ఇప్పుడు ప్రస్తుతం అయితే చిరంజీవి గారి ఇంట్లో చిన్న నిర్మాతలు, చిన్న నిర్మాతలనే కాదు, ఒక మీడియం బడ్జెట్ నిర్మాతలు కూడా ఈ చర్చలు చర్చలు జరుగుతున్నాయి. దీంట్లో వచ్చేసి యలమంచిలి రవి అంటే మైత్రి మూవీకి సంబంధించినటువంటి యలమంచిలి రవి, అలాగే ఫోర్టీన్ ఫోర్టీన్ రీల్స్ సంబంధించినటువంటి ఆచంట గోపీనాథ్, వీటితో పాటు చిన్న నిర్మాతలు సురేందర్ రెడ్డి, నట్టి కుమారు వీళ్ళందరూ కూడా కలిశారు. అంటే నిర్మాతలు అటు నిర్మా అంటే చిన్న నిర్మాతలకు ప్రస్తుతం వీళ్ళకి కానీ థర్టీ పర్సెంట్ కానీ హైక్స్ ఇస్తే, వేజెస్ హైక్స్ ఇస్తే సినీ కార్మికులకి చిన్న నిర్మాతల పరిస్థితి ఇంకా ఇబ్బందికరంగా మారుతుంది అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ విషయాన్ని వాళ్ళు పలుమార్లు చెప్పారు. ఆ ఇప్పటికే అంటే ఆల్రెడీ ఒకసారి కళ్యాణ్ సి కళ్యాణ్ గారు ఈ ఈ విషయం పైన ప్రస్తావించారు. ఈ రోజు ఆయన అంటే ఈ నిర్మాతల భేటీ కంటే ముందే సి కళ్యాణ్ చిరంజీవి గారిని కలిశారు. చిరంజీవి గారిని కలిసి చిన్న నిర్మా అంటే ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పటి వరకు చర్చల్లో ఏం జరిగింది, నిర్మాతలు పెట్టినటువంటి కండిషన్స్ ఏంటి, వాళ్ళు ఎంత పర్సంటేజ్ హైక్స్ ఇస్తామని చెప్పారు, ఆ అంటే ఈ ఈ విషయాలన్నీ ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చల తర్వాత రేపు అంటే సోమవారం మరొకసారి చిరంజీవి గారు, ఇప్పటి వరకు ఫెడరేషన్ ప్రతినిధులతో ఆయన కలవలేదు, రేపు కలుస్తారు. రేపు కలిసిన తర్వాత ఒక మరింత క్లారిటీ అయితే వస్తుంది. అంటే చిన్న నిర్మాతలు చిన్న నిర్మాతలకు వచ్చేసి ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళు ఒక అధికారిక ప్రకటన రిలీజ్ చేశారు. చిన్న నిర్మాతలు అయితే ఎటువంటి హైక్స్ మేము ఇవ్వలేము అని చెప్పారు. అంటే మరి ఎవరు చిన్న నిర్మాతలు, ఎవరు పెద్ద నిర్మాతలు అనే దానిపైన ఒక చర్చ అయితే, ఒక ప్రశ్న అయితే అందరి మధ్యలో వచ్చింది. ఒక ఫోర్ ఫోర్ క్రోర్స్ టు అంటే మినిమం ఫోర్ క్రోర్స్ నుంచి ఒక టెన్ క్రోర్స్ అంటే ఇంకా ఇది అధికారికంగా రాలేదు, ఒక మినిమం బడ్జెట్ ని బేస్ చేసుకునేసి వీళ్ళ నిర్మాతలు అంటే చిన్న నిర్మాతలు అనే దానిపైన మరింత క్లారిటీ ఫిలిం ఛాంబర్ ఇవ్వనుంది ఫెడరేషన్ కి. ఈ ఈ చిన్న నిర్మాతలకైతే వాళ్ళకి అంటే హైక్స్ అంటే వాళ్ళు సినిమాలకి పనిచేసే సినీ కార్మికులకి ఇప్పుడు ఎంత పేమెంట్స్ అయితే ఉన్నాయో తర్వాత కూడా అంతే పేమెంట్స్ ఉంటాయి.
ఇప్పుడు ఈ చర్చల్లో నిర్మాతలు పెట్టినటువంటి కండిషన్స్ ఒప్పుకున్న తర్వాత వెయ్యి రూపాయలు తీసుకునేటువంటి లేబర్ కి వచ్చేసి twenty percent, zero percent, five percent, అంటే first year twenty percent, second year అంటే పెంపు ఉండదు, థర్డ్ ఇయర్ ఫైవ్ పర్సెంట్ పెంపు ఉండేలాగా చెప్పారు. అలాగే రెండు వేల వరకు తీసుకునేటువంటి సినీ కార్మికులకు వచ్చి first year fifteen percent, second year five percent, third year five percent increase increment ఉంటుంది. అలాగే రెండు వేల నుంచి ఐదు వేల వరకు ఉండేటువంటి తీసుకునేటువంటి సినీ కార్మికులకైతే first year five percent, second year five percent, third year five percent. కాకపోతే వీళ్ళు వచ్చి ఫ్లెక్సిబుల్ కాల్ షీట్స్ అడిగారు. సెకండ్ సండే మినహా మిగతా హాలిడేస్ అంతా కూడా సింగిల్ పేమెంట్ ఇస్తామన్నారు. అంటే వాళ్ళ ఫ్లెక్సిబిలిటీకి తగ్గట్టు యూనియన్ కార్డ్ లేకపోయినా కూడా వాళ్ళని మేము వాళ్ళ చేత మేము వర్క్ చేయించుకుంటామని చెప్పారు. ఇటువంటి కండిషన్స్ అన్ని కొన్ని పెట్టారు. ఈ కండిషన్స్ వీళ్ళు ఫెడరేషన్ వాళ్ళు ఒప్పుకుంటే ఒప్పుకుంటాము, వేతన హైక్ గురించి మరింత ముందుకు వెళ్తామని అయితే చెప్పారు. మరి చిరంజీవి గారికి ఇప్పుడు నిర్మాతలు ఏం చెప్తున్నారు అన్ని దానిపైన అయితే మరింత క్లారిటీ రావాలంటే మరి కొంత సమయం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది.
Okay, right, thank you Mohan.
జెన్యున్గా చెప్పాలంటే ఇతర రాష్ట్రాల్లో ఉండే శాలరీస్ని లెక్కేసి ఇక్కడ శాలరీస్ లెక్కేస్తే ఈ రోజు పెంచాల్సిన అవసరం లేదు, ఈ రోజుకే మనం ఎక్కువ ఉన్నాం. టాలీవుడ్ నుంచి సినిమాలు వస్తున్నాయి కానీ టాలీవుడ్లో ఉండే టారిఫ్ కంటే ఈరోజు చెన్నైలో ఉండే టారిఫ్ కంటే ఇక్కడే ఎక్కువ ఉంది, బాంబేలో ఉండే టారిఫ్ కంటే ఇక్కడే ఎక్కువ ఉంది. అయినా మనం ఒక సిస్టమ్ అయ్యాం కాబట్టి ఈరోజు ప్రొడ్యూసర్లు మనం ఏం చెప్తున్నామంటే ఇంకా అది వదిలేయండి, మెడ్రాస్లో ఎక్కువ ఉందా తక్కువ ఉందా, కేరళలో ఎక్కువ ఉందా తక్కువ ఉందా, బాంబేలో ఎక్కువ, ఇక్కడ ఏదో ఉంది కాబట్టి వర్కర్లను చేసి మన వర్కర్లను మనం చూసుకోవాలి. ఎందుకంటే బాంబే వాడితో కాదు కదా మనం పనిచేస్తున్నది. బాంబే వాళ్ళు లేకపోతే తమిళనాడు వాళ్ళు కేరళ వాళ్ళు వచ్చి పనిచేసేది మ్యాక్సిమం ఉంటే పది పర్సెంట్ ఉంటుంది, పదిహేను పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు ప్రొడ్యూసర్ అనే వ్యక్తి చిరంజీవి గారు ప్రొడ్యూసరే కానీ నిజంగా వర్కర్కి కానీ ఇబ్బంది జరుగుతుంటే చిరంజీవి గారు ఏమంటారంటే సర్లే మనం కొంచెం మనం బర్డన్ తగ్గించుకుందాం, వాళ్ళని బాగా చూసుకుందాం అనే చెప్తారు. కానీ ప్రొడ్యూసర్ ఇప్పుడు పక్కనుండే ప్రొడ్యూసర్ అది అనలేడు కదా. ఒప్పుకున్నాము అనేది వేరు, ఆల్రెడీ ఒప్పుకొని సంతకాలు పెట్టి ఇంప్లిమెంటేషన్ జరగలే ఇంతకుముందు. హండ్రెడ్ పర్సెంట్ ప్రొడ్యూసర్ దగ్గరే ఉంది సార్. ఎందుకనంటే సినిమా తీసేది నేను కదా, డబ్బులు నేను కదా ఖర్చు పెట్టేది. అక్కడ ఉన్న అగ్రిమెంట్ ప్రకారం ఎందుకు ఇంప్లిమెంటేషన్ జరగదు? జరగకపోతే నేను సినిమా నిద్రలేసి నీ పాకెట్లోంచి కదా మనీ తీయాలి. కాకపోతే నిర్మాతల వీక్నెస్ వర్కర్లకి తెలుసు, వర్కర్ల ఆకలి నిర్మాతలకి తెలుసు సార్. యాక్చువల్గా రెండు రెండు కండిషన్లు కూడా ఇబ్బంది అయినాయి కాదండి. నేను ఆల్రెడీ నేను ఫెడరేషన్ వాళ్ళతో కూడా నేను డిస్కస్ చేస్తున్నాను. జెన్యున్గా చెప్ప.